ఎక్స్క్యూజ్ ఏంటా మీకు ఇంకా టీసీ భర్తీ ఇవ్వలేదా లేదా ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు మీరు ఎక్కడ జనరల్ భోగి చూసుకుంటే బెటర్ ఒరే ఏంట్రా రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ ఏసీ లకు వచ్చేది ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ సీజన్ కాదే టికెట్ టికెట్ నువ్వు అడ్జస్ట్ వాళ్ళు కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో కాలిలేవా ఏసీ లేనా ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మన ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కరిని ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్ ఉండాలంటే అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకొని పుట్టానా లేదే వీళ్ళు కట్టిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటే కలిసింది

నీ బతుక్కి తెలుగు సరిగా రాదా ఇంగ్లీష్ ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు చదువు నీకు పెళ్లి అవుదా కంగారు పడగండి ఎవరు నువ్వు ఎవరు నువ్వు అది నీ అనవసరం నేను ఆడుతాను వాడుతాను లేటెస్ట్ స్టార్ట్

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ అలాంటి వాళ్ళు నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన మనసులు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తాను వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంట్రా అంత కోపడుతున్నావు ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకుని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి

ఇది కానీ సార్ ఏంట గవర్మండ్ జామకాయలో బంగాళి చెప్ామకాయలు చెప్తున్న వాళ్ళు కనబడుతున్నా కీడిపప్పు కనబడలేదు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఏదైనా పడిపోతుంది సార్ అప్లికేబుల్ టికెట్ లేకుండా రైలు ఎక్కునావా నీ ఎదో తెలుతంట లేడీస్ చూపించు మా దగ్గర కంట్రోల్ ఎవరు అనే సార్ గారు చికెన్ తర్వాత మొత్తం తినేసా నేను నాన్ వెజ్ అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుంటది కదా ఆ మీ నాన్ వెజ్ తింటా ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాల నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతగా తినన్నారు కదా చికెన్ తింటే రాషెస్ వస్తాయి మై టైలప్ సీఫుల్ ఇప్పుడేం తింటావా నోను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో హ్మ్ వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెక్టిస్ అని తినేస్తున్నారు నాకు ఎంత ఇష్టమో ఒకటే ఉంచండి రా